షర్మిలమ్మ ఆమె కామెంట్స్ని గురించి ఒకటే, ఆమె ఆలోచన విధానాన్ని చూస్తే నాకు అనిపించింది చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేయాలనేటువంటిది ఆమె హిడెన్ అజెండా. అందుకని చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేయడానికి ఏదైతే అన్ని పార్టీలు కలిసాయో ఆమె కూడా వాళ్ళతో గళం కలుపుతుంది, వాళ్ళు మాట్లాడినటువంటి మాటలే మాట్లాడుతుంది. కాబట్టి ఆమె ఆలోచన విధానం చంద్రబాబు నాయుడు నువ్వు చెప్పమ్మా, చంద్రబాబు నాయుడిని గెలిపించాలి అనుకుంటే మేము చెప్పేది అదే, చంద్రబాబు నాయుడిని గెలిపించాలి అనుకుంటే నేరుగా చంద్రబాబు నాయుడుతో నువ్వు జతకట్టు, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు ఏ విధంగా అయితే బీజేపీలో ఉంటే పురంధరేశ్వరమ్మ జతకట్టు ఉంది, మళ్ళీ బీజేపీ ఏమో మాకు అలయన్స్ లేదు ఇంతవరకు ఏం కుదరలేదంటుంది. అంటే మీరు అలయన్స్ లేదన్నా ఆయనతో జతకట్టేస్తే మీరు అందరూ మరొక పురంధరేశ్వరలాగా ఈరోజు షర్మిలమ్మ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఈ రాష్ట్రంలో తయారైంది. మనకు ఇంతవరకు జాబితా రాలేదు, ఎంతసేపటికి ఊహాగానాలే. ముఖ్యమంత్రి గారు అంతా చర్చించిన తర్వాత తీసుకునేటువంటి నిర్ణయం, ఎందుకంటే ఆయన ఏదైనా తీసుకుంటే ఏమి దాపరికం లేకుండా ఇదిగో ఇదని చెప్పి అఫీషియల్గానే జాబితా విడుదల చేస్తున్నాడు. ఎప్పుడు లేదు ఆ సంస్కృతి, లాస్ట్ వరకు ఉండేవాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు చూడు, చివరి వరకు దాచిపెట్టి ఇవన్నీ ఫిలప్ అయిపోయి అందరు రంగంలో దిగిన తర్వాత ఇంక ఎక్కడ లేకుండా బోళ్ళ పడుకుని ఏడవడం తప్ప ఏమి అవకాశం లేకుండా ఈరోజు ఏం చేస్తున్నాడంటే రెండు సీట్లు ఆయన ప్రకటించడం, రెండు సీట్లు ఈయన ప్రకటించడం, మీరు ప్రకటించడం కరెక్ట్ కాదనడం. ఈ పొత్తులోనే పొత్తు పోనటువంటి మీరు ప్రజలకు ఏమి సేవలు చేస్తారు? రేపు ప్రజలకు సంబంధించినటువంటి వాళ్ళ గుండె చప్పుళ్ళకు అనుగుణంగా ఏం పని చేయగలరు? సీట్ల దగ్గరే పొద్దుపలేదు. మీ మెయిన్ ఉమ్మడి ఎజెండా ఏంది? చంద్రబాబు నాయుడిని గెలిపించాలా, జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించాలి, ఈ రెండే కదా. నువ్వు గెలవాలనేటువంటి ఆలోచన ఆయనకి జనసేన పవన్ కళ్యాణ్కి లేదు. ఆయన నా పార్టీని నేను పణంగా పెట్టినా చంద్రబాబు నాయుడిని గెలిపిస్తా, జగన్మోహన్ రెడ్డి గారిని ఓడిస్తాను. ఆ లక్ష్యంతో పనిచేసేటువంటి వాళ్ళలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్, ఇంకొకడో ఇంకొకడో అనుకుంటే గెలవము, వీళ్ళందరూ కలిసి వస్తే ఓడము. ప్రజలు అనుకుంటే మేము గెలుపు ఓటమి అనేది ప్రజలు నిర్ణయిస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఈరోజు ప్రజలే మాకు స్టార్ క్యాంపెయినర్లు. చంద్రబాబు నాయుడు సభ చూసిన తర్వాత ఆ చంద్రబాబు నాయుడు సభకు వచ్చినటువంటి వాళ్ళు కూడా ఇంకా చంద్రబాబు నాయుడు పని అయింది, చేతులు ఎత్తేసాడు, ఇంకా చంద్రబాబు నాయుడు ఓటేస్తే అది మురిగిపోతుందని చెప్పి వేసేవాడు ఎవడన్నా ఉన్నా కూడా తెలుగుదేశం పార్టీ వాడు వాడు కూడా ఓటేయకుండా అది ఒక అవకాశం మీరు చంద్రబాబు నాయుడు ఇచ్చారు వాళ్ళకి. మీరు నాకు వేయబాకండి, మీరు వేసినా మీ ఓటు మురిగిపోతుంది, కాబట్టి నాకున్నటువంటి నా ఇమేజీ మొత్తం అంతా మీరు చూసిన తర్వాత ఈ పార్టీ ఏ విధంగా ఉందనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి పని లేదని చెప్పకనే చెప్పినట్టయింది ఈరోజు సభ. ఉచిత విద్యుత్తుకు సంబంధించి డిస్కంలు నీ పుణ్యమాని డిస్కంలు నీ పుణ్యమని కుప్ప కూలిపోయాయి. వేల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టి వెళ్ళిపోయావు డబ్బులు చెల్లించకుండా. వాళ్ళు ఈరోజు డిస్కంలకు సంబంధించినటువంటి సమస్యలన్నీ వస్తే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత డిస్కంలకు సంబంధించి నువ్వు ఎగ్గొట్టి ఎగనాం పెట్టి దోచేసుకుని వెళ్ళిపోయినటువంటి ఆ బకాయిని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు వేల కోట్ల రూపాయలు.
ఇచ్చి మరలా ఎక్కడైతే సబ్స్టేషన్లు అవసరమవుతాయో, ఎక్కడైతే దానికి సంబంధించినటువంటి ట్రాన్స్ఫార్మర్స్ అవసరమవుతాయో, అడిషనల్గా ఎన్ని రకాలైనటువంటి వన్ థర్టీ టూ కేవీ కానీ థర్టీ త్రీ కేవీ సబ్స్టేషన్లు కానీ ఎక్కడెక్కడ అవసరమైతే వాటిని పెంచి నాణ్యమైన విద్యుత్ని ఈరోజు రైతాంగానికి జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు పెట్టినటువంటి నీ పాపాలన్నింటిని రైతుల పాలిట ఎక్కడ శాపాలుగా మారుతానని చెప్పి చెప్పి వాటిని ఆ పాపాల నుండి కడిగి ప్రక్షాళన చేసి ఈరోజు రైతులకి అండగా నిలవడం జరిగింది. ఇంకో మాట చెప్పాడు, అక్వాకు సంబంధించి రూపాయి అన్నారు. బుద్ధుందా? నువ్వు ఇచ్చావా? నీకు ఎప్పుడన్నా కలిగిందా అక్వా రైతులకి డబ్బులు ఇవ్వాలని? nellore జిల్లాలో రెండు వేల పంతొమ్మిదిలో తుఫాను వస్తే అక్వా రైతులు నిన్ను ఏమడిగారు? నష్టపోయాం, రొయ్యల చెరువులు కొట్టకపోయాయి, నువ్వు డబ్బులు ఇవ్వు, ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వవు, నీ మీద మాకు నమ్మకం లేదు, కనీసం విద్యుత్ తారీఫుల బకాయిలు, విద్యుత్ తారీఫుకు సంబంధించి బకాయిలు పడుతున్నాం, నష్టపోతున్నాం, విద్యుత్ తారీఫులు రాయితీ ఇవ్వండి మాకు అని అంటే దానిని ఇస్తాను అని చెప్పి ఎగ్గొట్టినటువంటి వాడివి నువ్వు. ఏమాత్రం రైతుల పట్ల కనికరం లేనటువంటి వాడి. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే రూపాయి యాభై పైసలకు నేను విద్యుత్ ఇస్తానన్నాడో నేను రెండు రూపాయలకి ఇస్తానన్నాడు. కానీ నీ మనసు ఒప్పిందా?
Madhavayya R R Home Depot. Lovely looks, elegant style, awesome range, beautiful collections, colorful designs, ultimate selection, stunning beauty. Madhavayya R R Home Depot, Bank Colony, Sriharinagar, T D P office ఎదురుగా, nellore. ఇది బ్రాండ్ ప్రమోషన్ కాదు, బాండింగ్ రిలేషన్.
ఇచ్చావా? రెండు రూపాయలు ఇస్తాను నువ్వు ప్రకటించిన తర్వాత ఆరు నెలలు, ఏడు నెలలు, ఎనిమిది నెలలు నీకు ఇవ్వడానికి మనసు రాకపోతే ఆ రోజు ప్రతిపక్షంలో శాసనసభ్యునిగా అక్వా రైతులు అందరితో కలిసి అక్వా రంగం కుదేలైపోయింది, నష్టాలు పాలవుతున్నారు, రైతుల పాపం ఇబ్బందులు పడుతున్నారు, అప్పుల పాలవుతున్నారు, ఊర్లు వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు, ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని చెప్పి చెప్పి ఆ సబ్ స్టేషన్ ముట్టడించి అక్కడ ధర్నా చేస్తే ఎన్నికలకు ముందు రకరకాలైనటువంటి జీవోలు తెస్తే వాటి మీద కూడా ముందు మీరు కట్టండి, ఆ తర్వాత నేను ఇస్తానని జీవో తెస్తే నాయనా నిన్ను నమ్మి కట్టం, నువ్వు కడితే ముంచుతావు, కాబట్టి నువ్వు ఇస్తే ఇవ్వని చెప్పి మరలా ధర్నా చేస్తే రెండు రూపాయలు చేశాడు. ఎప్పుడు? ఎన్నికలకు నాలుగు నెలల ముందు. ఈ ప్రభుత్వం రూపాయి యాభై పైసలు ఇస్తానని చెప్పింది, రూపాయి యాభై పైసలు ఇచ్చింది. నువ్వేదైతే aqua zone, non aqua zone అని పెట్టావు వాటిని మరలా ఫిష్ ఈ ఫిష్ సర్వే చేయించాం. ఈ ఫిష్ సర్వే చేసిన తర్వాత ఎక్కడైతే రైతులు రొయ్యల గుంటలు సాగు చేసుకుంటున్నారో వాళ్ళందరికీ ఈరోజు రూపాయి యాభై పైసలు ఇచ్చాం. ఎక్కువ కట్టినటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే గతంలో వాళ్ళకి సంబంధించినటువంటి సర్దుబాటు చేసి మరలా కట్టకుండా ఎక్కడన్నా ఏ ప్రభుత్వమైనా ముందు నాలుగు రూపాయలు కట్టారు, ఈరోజు వాళ్ళు ఒకటిన్నర రూపాయకి వచ్చిందంటే ఈ రోజు నుంచే అంటారు. అటువంటిది ముందు కట్టినటువంటి నాలుగు రూపాయలు కట్టినటువంటి వాళ్ళకు కూడా అక్వాలో ఆ ఒకటిన్నర రూపాయి ఏదైతే ఉందో ఒకటిన్నర రూపాయికి పట్టుకొని రెండున్నర రూపాయి మినహాయించి ఆ తర్వాత ఆ రెండున్నర రూపాయి డబ్బులు మీరు ఎంతైతే గతంలో అదనంగా కట్టారో అవి సర్దుబాటు అయ్యేంత వరకు మీ దగ్గర బిల్లులు కట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఈరోజు నువ్వు వచ్చి నేను అక్వా రంగానికి రూపాయి యాభై పైసలకి కరెంటు వాళ్ళు నిర్ణయం తీసుకుని, నువ్వు నిర్ణయం తీసుకునేది నీ బొంద.